Welcome to Hit TV Telugu. నేను Lumbini Buchla. IPL season is back and I'm back with another sports analyst అనమాట. సో నెక్స్ట్ ఫ్యూచర్ మ్యాచెస్ అంటే ఇప్పటి వరకు కూడా గ్రేట్ బిగినింగ్ అని చెప్పొచ్చు. అండ్ ఫ్యూచర్ మ్యాచెస్ ఎలా ఉండబోతున్నాయి, ఆ ప్రిడిక్షన్ ఏంటి అడిగి తెలుసుకుందాం. We have sports analyst Sandeep with us. Let's talk to him. So ఏ సీజన్కి ఆ సీజన్ ipl అంటే టీమ్స్ అన్నీ కూడా బక్లప్ అయిపోయి కొత్త స్ట్రాటజీస్ అండ్ కొత్త డెసిషన్ మేకింగ్తో వస్తుంది కదా. సో ఈసారి చూస్తే ఏ టీం కూడా అస్సలు తక్కువ కాదు అన్నట్టుగా every team has its own potential కదా. So what you think entire మొత్తం అన్ని ipl టీమ్స్లో what you think is the best team, like in always?
One best team pick చేసుకోవడం కష్టం, because again mega auction తర్వాత స్ట్రెంగ్స్ అనేవి వేరీ అవుతుంటాయి. కొంతమంది బ్యాటింగ్ నమ్ముకుంటారు, కొంతమంది స్పిన్ నమ్ముకుంటారు, కొంతమంది మిడిల్ ఆర్డర్ని, కొంతమంది ఫాస్ట్ బౌలింగ్ నమ్ముకుంటారు. But two teams look really really strong. అందరు ప్లేయర్స్ అవైలబుల్గా ఉండి ఇంజరీ ఇష్యూస్ లేకుండా ఉంటే Mumbai Indians and SRH are really really strong teams.
Okay. Okay.
Mumbai ఇండియన్స్లో Bumrah is not available, కొంచెం ఆ స్ట్రెంగ్త్ అనేది తగ్గుతుంది, because you cannot replace Bumrah, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో అక్కడ వాళ్ళకి చిన్న ఇష్యూ ఏమైనా ఉందేమో కానీ these two are very very strong on paper. And టాక్టికల్గా వాళ్ళకి ఏ విధమైతే ఆక్షన్ కావాలని ముందు అనుకున్నారో అలాంటి ఆక్షన్ రిజల్ట్స్ వచ్చాయి.
Okay.
The next team వాళ్ళ కొంచెం దగ్గరలో ఉన్న team is Chennai Super Kings. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పిచ్చికి తగ్గట్టుగా ఉండే ప్లేయర్లు కావాలి, and they have got everybody there.
Okay.
So ఈ త్రీ టీమ్స్ ఆక్షన్ తర్వాత కూడా చూసిన వెంటనే these three look like the top three teams.
Okay.
ఆ తర్వాత కొంచెం డిస్టెన్స్లో RCB అండ్ పంజాబ్ కింగ్స్ ఉన్నాయి. LSG వాళ్ళ ఫాస్ట్ బౌలింగ్ కనుక అవైలబుల్గా ఉండుంటే, వాళ్ళు ఆక్షన్లో వాళ్ళకున్న నలుగురు fast bowlers are injured. Avesh Khan injury, Akash Deep injury, Mayank Yadav injury, Mohsin Khan replaced. ఈ నలుగురు ఉండుంటే ప్రాబబ్లీ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు ఇదే 4, 5, 6 లోపలికి. బట్ వాళ్ళు లేరు కాబట్టి ఈ 4 and 5 are very close.
Okay. So SRH is like టాప్లో ఉంది ఇప్పుడు.
Yeah,
అంటే మనకు ఫస్ట్ బ్యాటింగ్ ఆర్డర్లో చూసుకున్నా కూడా మిడిల్ ఆర్డర్ కానీ చాలా టఫ్. ఇప్పుడు కూడా చాలా కొంచెం కంపారిటివ్లీ లాస్ట్ సీజన్తో కంపేర్ చేస్తే ఈ సీజన్ కూడా కొంచెం బెటర్ అయిందని అనిపిస్తుంది కదా.
sure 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 definitely better అయింది.
Yeah.
లాస్ట్ టైం మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసన్, నితీష్ వీళ్ళ నలుగురి మీద కొంచెం ఎక్కువగా డిపెండ్ అయినట్టు కనిపించింది. వేర్ షాబాజ్ అండ్ సమద్ దగ్గర నుంచి కొంచెం అడపాదడపా కాంట్రిబ్యూషన్స్ లాగా, త్రిపాఠి ఒక క్విక్ ఫైర్ ఇన్నింగ్స్ లాగా ప్లాన్ చేసుకున్నారు. బట్ ఈసారి చూస్తే you got Ishan Kishan, అతను కూడా కొంచెం కన్సిస్టెంట్గా ఆడాడు అండ్ స్టార్టింగ్ మ్యాచెస్ సెంచరీ కొట్టాడు.
Okay. Yes.
Then వాళ్ళతో పాటు అభినవ్ మనోహర్ అని చెప్పేసి ఒక ఫినిషర్ని తెచ్చుకున్నారు. ఒక ఇండియన్ ఫినిషర్ ఉండడం చాలా ఇంపార్టెంట్.
Okay.
అతను కర్ణాటక లీగ్లో బాగా ఆడాడు, తర్వాత లాస్ట్ టైం జీటీకి ఉన్నప్పుడు బాగా ఆడాడు. అనికేత్ వర్మ అని చెప్పేసి ఒక పెద్ద హిట్టర్ని తెచ్చుకున్నారు. అతని గురించి ప్యాట్ కమిన్సే చెప్పాడు, వాచ్ అవుట్ ఫర్ హిమ్ అని చెప్పేసి.
Okay.
So ఇలాంటి ప్లేయర్లు ఉన్నారు. జస్ట్ ఇప్పుడు లాస్ట్ టైం క్లాసన్కి ఏదైనా అయిందంటే బ్యాకప్ ఎవరు అనే క్వశ్చన్స్ వచ్చాయి. ఈసారి కమిందు మెండిస్ లాంటి వాళ్ళు టీంలో ఉన్నారు, జస్ట్ ఇన్ కేస్ బ్యాకప్ ఏమైనా కావాలి అనుకుంటే. లాస్ట్ టైం స్పిన్ విభాగంలో కొంచెం తేడాలు వచ్చాయి, there was no spinner.
Okay.
ఈసారి ఆడమ్ జాంపా ఉన్నాడు, రాహుల్ చాహర్ లాంటి స్పిన్నర్స్ ఉన్నారు, అభిషేక్ శర్మ చేత కూడా బౌలింగ్ వేయించడానికి వెనకాడట్ల ప్యాట్ కమిన్స్. సో ఇలా అన్ని విధాలుగా కూడా లాస్ట్ ఇయర్ ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే SRH కనిపించాయో వాటిని చాలా అద్భుతంగా వాళ్ళు సెట్ చేసుకున్నారని చెప్పుకోవాలి.
Okay. So not just batting ఆర్డర్లో కాదు, బౌలింగ్లో కూడా లైక్ రీప్లేస్మెంట్ అనేది లేకుండా ప్రాపర్గా సెట్ అయింది అన్నట్టుగా కనిపిస్తుంది కదా ఓవరాల్గా టీం కూడా. సో బౌలింగ్ ఆర్డర్ గురించి ఏం చెప్తారు?
బౌలింగ్ అగైన్ లాస్ట్ టైం మీరు అబ్జర్వ్ చేసుకుంటే కనుక spin issues were there. Middle ఓవర్స్లో wicket తీయాలంటే మళ్ళీ కమిన్సో, భువియో, నటరాజనో వాళ్ళే వచ్చి బౌలింగ్ చేయాల్సిన అవసరం అనేది కనిపించింది. బట్ రైట్ now వాళ్ళకి జాంపా ఉన్నాడు, అభిషేక్ కొంచెం పరిణితి చెందాడు ఆ మిడిల్ ఓవర్స్లో స్పిన్ వేయడానికి.
ఓకే.
ఇండియన్ స్పిన్నర్ కావాలనుకుంటే రాహుల్ చాహర్ లాంటి వాళ్ళు ఉన్నారు. అండ్ అలాగే మిడిల్ ఓవర్స్లో కొంచెం స్లోవర్ డెలివరీస్ వేసి కొంచెం ఇబ్బంది పెట్టాలన్న హర్షల్ పటేల్ లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఆ బౌలింగ్ సెటప్ను కూడా తెచ్చుకున్నారు. They know clearly that Bhuvneshwar Kumar and Natarajan మళ్ళీ ఆక్షన్ నుంచి టీంలోకి రావడం కష్టం అని అర్థం చేసుకున్నారు. వాళ్ళు వచ్చే పొజిషన్స్ కానీ, ఆక్షన్లో వాళ్ళ నంబర్స్ కానీ, ఆ టైంకి వీళ్ళ దగ్గర ఉండే మనీ కానీ అది సరిపోకపోవచ్చు అని చెప్పేసి షమీని, ఆ తర్వాత నటరాజన్ని, సారీ, నటరాజన్, హర్షల్ పటేల్ని, జయదేవ్ ఉనాద్కట్ని, సిమర్జిత్ సింగ్ లాంటి వాళ్ళని వీళ్ళందరినీ కూడా తెచ్చుకున్నారు.
Okay.
I think bowling department is also looking good.
Okay. Okay. So అంటే ఈ మొత్తం బ్యాటింగ్ ఆర్డర్తో పాటు బౌలింగ్ ఆర్డర్ కూడా ప్రాపర్గా ఉంది కాబట్టి ఎస్ఆర్హెచ్ని ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ అప్ ఎల్ఎస్జీతో మ్యాచ్ ఉంది కదా, సో విన్నింగ్ ప్రాబబిలిటీ ఎక్కువగా ఎస్ఆర్హెచ్కి ఉందనుకోవచ్చా?
SRH will start as strong favourites, అందులో there is absolutely no doubt.
Okay.
ఎందుకంటే లక్నో సూపర్ జెయింట్స్ దగ్గర బౌలింగ్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు 5 వికెట్లు ఢిల్లీ క్యాపిటల్స్ తీసేసిన తర్వాత, తర్వాత ఆరో ఏడో వికెట్ కూడా పడిన తర్వాత లాస్ట్ 3-4 ప్లేయర్స్ ఉండగా వాళ్ళ దగ్గర బౌలింగ్ ఆప్షన్స్ ఎట్లా రొటేట్ చేయాలనే దాని మీద కెప్టెన్ కన్ఫ్యూజన్ ఉంది.
ఓకే.
సో అది that's a huge issue when you are playing a T20 game. చాలా మంది ఏమనుకుంటారంటే బ్యాటింగ్ ఉంది కదా కొట్టేస్తే అయిపోతుంది కదా అనుకుంటారు, కానీ if there are no bowlers they can't win you games.
Okay.
And LSG గెలవాలి అంటే వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక 230 240 లాంటి స్కోర్ కొడితే తప్ప they cannot put pressure on the opponents. అదే SRH ఫస్ట్ బ్యాటింగ్ చేసిందంటే you can imagine ఈ బౌలింగ్ మీద ఎటువంటి రీతిలో వాళ్ళు అటాక్ చేయడానికి రెడీగా ఉంటారని చెప్పేసి ఎల్ఎస్జీకి చేసి కష్టం అవుతుంది.
చేజింగ్ కష్టం అయిపోతుంది అప్పుడు.
So that is the reason why SRH will start as favourites. అలాగని చెప్పి వాళ్ళ దగ్గర బౌలింగ్ లేదు కానీ ఓవర్ అటాక్ చేయకూడదు. కంట్రోల్ ఏ విధంగా అయితే లాస్ట్ మ్యాచ్లో ఆడారో ఆ కంట్రోల్ చూపిస్తూనే మంచి షాట్లు ఆడుతూ బాగా రన్స్ తీసుకొచ్చిన విధానం ఏదైతే ఉందో అదే కంటిన్యూ చేస్తే SRH again పెద్ద స్కోర్ చేసే అవకాశం ఉంది if they bat first.
Okay. So LSG కూడా మనము అసలు అండర్ ఎస్టిమేట్ చేసే ఛాన్సెస్ లేవు కదా, అండ్ ప్రాపర్గా పొటెన్షియల్ ఉన్న టీమే అది కూడా. సో what do think, అంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు LSG దగ్గర నుండి?
So they'll go hard with their batting. వాళ్ళు మళ్ళీ ఫీల్డింగ్ ఎంచుకున్నారంటే ఐల్ బి సర్ప్రైజ్డ్, ఎందుకంటే వాళ్ళ దగ్గర బౌలింగ్ లేదు.
Okay.
They will have to rely on batting the opponent out.
Okay.
Marsh బాగా ఆడాడు, పూరన్ బాగా ఆడాడు, వాళ్ళకి మార్క్రమ్ మంచి స్టార్ట్ ఇవ్వగలడు, రిషబ్ పంత్ బాగా ఆడగలడు సరిగ్గా ఆడితే. Then వాళ్ళకి బదోని ఉన్నాడు, వాళ్ళకి మిల్లర్ ఉన్నాడు, వాళ్ళకి Shahbaz and Shardul Thakur number 8 దాకా they have a solid batting order.
Okay.
So వాళ్ళు ఈ బ్యాటింగ్కి పని చెప్పి if they can score 220 230 opponents మీద definitely there is pressure. 200 దాటింది అంటే ఎంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉన్నా ఆ ప్రెషర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
Okay.
And అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఫస్ట్ బాల్ నుంచే గట్టి కొట్టే ప్రయత్నాలు చేస్తారు. If it comes off బాగానే ఉంటుంది, లేదంటే suddenly you'll be short of required run rate and అలాగే వికెట్లు కూడా పడిపోతూ ఉంటాయి. సో అలాంటి ప్రెషర్ అనేది జనరేట్ అవుతుంది. So the only way that LSG can surprise others is వాళ్ళ దగ్గర ఉన్న బ్యాటింగ్ స్ట్రెంత్ని వాళ్ళు బాగా యూటిలైజ్ చేసుకోవడం.
Okay, so if in case toss win అయితే మాత్రం అసలు SRH కి బ్యాటింగ్ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చే ఛాన్స్ అయితే కనిపించట్లేదు కదా?
అది చేయకూడదు, లెక్క ప్రకారం అయితే చేయకూడదు వాళ్ళకి.
ఓకే.
అండ్ ఒకవేళ చేసినా కూడా వాళ్ళు హెవీ డ్యూ ఏమన్నా ఉంటుందా, బాల్ గ్రిప్ అవడానికి ఇబ్బందులు ఏమన్నా ఉంటాయనే ఆలోచనతో చేస్తే తప్ప I don't think that will be the decision.
So first మ్యాచ్లో
హైదరాబాద్లో పెద్దగా డ్యూ ఏమి ఉండదు జనరల్గా, కంపేర్ టు వైజాగ్ కానీ, కంపేర్ టు కోల్కతా కానీ, టు ముంబై ఆర్ చెన్నై అంత డ్యూ ఉండదు హైదరాబాద్లో.
ఓకే.
So have to see how things go.
Okay, so first మ్యాచ్లో ఆర్ఆర్ కూడా ఆ కైండ్ ఆఫ్ మిస్టేక్ చేసింది ఫస్ట్ SRH ఇచ్చేసి. So that was like, and also 300 loading అనేది ఎక్కువగా వినిపిస్తుంది.
Absolutely
అండ్ అఫ్ కోర్స్ పాయింట్స్ ఎన్ని వచ్చాయి మనకి, రన్స్ ఎన్ని వచ్చాయని కాకుండా of course end of the day victory is important, but SRH 300 loading is like super viral now. So what you want to tell about it?
అవుతుందండి, it is surely going to happen. ఎక్కడొక్కడ ఏదో మ్యాచ్లో అవుతుంది.
Okay, so last time almost we were there.
And last time 287, ఈ మ్యాచ్ 286, so there వస్తుంది.
Okay.
బట్ అది టార్గెట్గా పెట్టుకుని ఆడకూడదు.
Okay.
అది ఆడుతుంటే వచ్చిందంటే వెల్ అండ్ గుడ్, రాలేదంటే it's fine. End of the day మీరు అన్నట్టుగానే 2 points are important. You don't play to notch up a score, you play to win. So అది ఆ భాగంలో బాగా ఆడుతూ ఆడుతూ వచ్చేసిందంటే వెల్ అండ్ గుడ్. వచ్చే అవకాశాలు చాలా గట్టిగానే ఉన్నాయి.
ఓకే, సో సెన్సేషనల్ సెంచరీ తర్వాత ఇషాన్ కిషన్ నెక్స్ట్ అప్కమింగ్ మ్యాచెస్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ కానీ ఎట్లా ప్రిడిక్ట్ చేయొచ్చు మనం?
అదే ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటాడు. ఇషాన్ కిషన్ ఏంటంటే when is in rhythm అది కంటిన్యూ అవుతుంది. ఒకటే ఏంటంటే జస్ట్ because ఆ కాన్ఫిడెన్స్ ఆఫ్ 100 అనేది అతని దగ్గర నుంచి కొంచెం ఎక్స్ట్రా రిస్కీ షాట్స్ కానీ అక్రాస్ the line shots కానీ ఆడనివ్వకుండా చూసేట్టు ఉంటే సరిపోతుంది.
Okay.
Because a very good player of the straight ball, స్ట్రైట్గా ఆడగలడు, పుల్ అండ్ హుక్ షాట్స్ ఆడగలడు, అండ్ ఆఫ్ సైడ్ ఉన్న బాల్ ఆఫ్ సైడ్ ఆడి బాగా రన్స్ సాధించగలడు. ఏ పక్కకి లెగ్ సైడ్ ఆడాల్సిన అలాంటి అవసరం లేదు అతనికి.
ఓకే.
అలాంటి ఒక ప్లే ఉన్నప్పుడు you should not ఓవర్గా షాట్స్ ఆడేద్దాం ఏదో చూపిద్దాం అనే ప్రయత్నం కాకుండా ఏదైతే అతను చేశాడో అదే చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ ఇషాన్ బాగా ఆడడం అనేది SRH చాలా కలిసి వస్తుంది. Because it will help Klaasen, Nitish వీళ్ళందరినీ కూడా కొంచెం లేటర్ పార్ట్ ఆఫ్ the ఇన్నింగ్స్లో వచ్చేందుకు హెల్ప్ వస్తుంది.
Okay.
మరీ సిక్స్త్ ఓవర్లోనే, సిక్స్త్ ఓవర్ లోపలే నితీష్ క్లాసెన్ వచ్చారంటే you're not doing well.
Okay.
So Ishan ఉండడంతో ఏమవుతుందంటే himself being an opener, ఒకవేళ ఓపెనర్ పార్ట్నర్షిప్ అనేది కొంచెం తొందరగా అవుట్ అయిపోయిన ఎవరో ఒకళ్ళు, he can handle stuff.
Okay, so next CSK గురించి కూడా there's a news about it, అంటే బాల్ ట్యాంపరింగ్ గురించి.
సొల్ అది absolute సొల్,
<laughs> So each and every time something will happen, something will come up.
Absolute సొల్ అది. బుద్ధి లేని వాళ్ళు ఊరికే ట్విట్టర్లో ఏదో పెట్టారు దాన్ని.
అంతేనా?
అండ్ సిఎస్కేకి రైవల్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో మిగతా Franchise వాళ్ళు వాటిని వైరల్ చేశారు.
Okay.
అది ఏమీ జరగలేదు. ఈ బౌలర్స్ కానీ ఫీల్డర్స్ కానీ వాళ్ళ వేళ్ళకి కొన్ని ప్రొటెక్టివ్ ఇది పెట్టుకుంటారు, బ్యాండేడ్ లాగా పెట్టుకుంటారు.
ఓకే.
కొంతమంది బౌలింగ్ చేసేటప్పుడు అది గ్రిప్ అనేది సరిగా వర్కౌట్ కాకపోవచ్చు, అది ఊడొస్తూ ఉంటుంది. అది తీసి జేబులో పెట్టుకుంటే జేబులో ఎందుకు పెట్టుకుంటావు నాకు ఇచ్చేసే అని రుతురాజ్ గైక్వాడ్ అంతే.
Okay.
And it was first ball.
ఫస్ట్ ఓవర్లో ఎవ్వరు కూడా బాల్ ట్యాంపరింగ్ చేయరు. ఒకవేళ చేద్దాం అనుకున్నా బాల్ ట్యాంపరింగ్ ఎప్పుడు చేస్తారంటే బాల్ ఓల్డ్ అయిపోయి బాల్కున్న షైన్ వెళ్ళిపోయి అప్పుడు they'll try to tamper the ball.
Okay.
దానికి ఏదో లూబ్రికెంట్ ఏదో పూసి లేదా వ్యాజ్లిన్ ఏదో ఏదో శాండ్ పేపర్ ఏదో చేసి లేదా సీమ్ని ఇట్లా పెట్టి గెలికి ఇట్లాంటి పనులు ఏవో చేస్తారు.
ఏదైనా మ్యానిపులేట్ చేయడానికి. ఓకే.
ఫస్ట్ బాల్లో ఎవడూ చేయడు, ఎందుకంటే ball is hard, new bowler కొంచెం స్వింగ్ సీమ్ లభించే అవకాశాలు ఉంటాయి. అక్కడ అదనంగా ట్యాంపర్ చేయాల్సిన అవసరం ఎవరికి లేదు.
Okay. And also Dhoni కూడా, సో సిఎస్కే మ్యాచ్ గురించి సిఎస్కే గురించి మాట్లాడుతున్నాం కాబట్టి టాకింగ్ అబౌట్ ధోని, సో ఈ ఏజ్లో కూడా that kind of fitness అనేది మెయింటైన్ చేస్తున్నాడు. అండ్ సిఎస్కే అంటే ధోని, ధోని అంటే సిఎస్కే.
అదే నిజం.
అండ్ యా, సో ఇప్పుడు ఈసారి మనం ధోని నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయవచ్చు? అండ్
సేమ్ అదే లాస్ట్ ఇయర్ అంతకుముందు సీజన్ ఏం ఎక్స్పెక్ట్ చేసాం అదే ఎక్స్పెక్ట్. హిల్ కీప్, మొత్తం మ్యాచ్ కీపింగ్ చేస్తాడు. బ్యాటింగ్ ఇంకా డిపెండ్స్, మ్యాచ్ అయిపోయింది ఇంకా 5 overs 3 runs కావాలి లేదా ఇంకా అప్పుడు లాస్ట్లో వచ్చి కొంచెం అలా కనిపిస్తాడేమో కానీ Otherwise అతను టాప్ ఆఫ్ the ఆర్డర్లోనో ఒక నెంబర్ 5లోనో నెంబర్ 6లోనో వచ్చే ఆస్కారాలు అయితే చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి.
death overs. Okay. Okay.
Is more of a keeper in the squad and కీపర్గా ఉంటూ కొంచెం బౌలర్స్కి అండ్ అలాగే క్యాప్టెన్కి కొంచెం హెల్ప్ చేసే విధంగా ఉంటాడు. కానీ బ్యాటింగ్ మీద సిఎస్కే కూడా ధోని బ్యాటింగ్ మీద పెద్దగా రిలే అవ్వట్లే. ఏదో 2-3 మ్యాచ్లు ఫినిష్ చేస్తే మాది భాగ్యం అనుకునే టైప్లో ఉన్నారు వాళ్ళు.
Okay. Okay. So talking about Mumbai Indians. So Mumbai Indians complete ఓవరాల్గా చూసుకుంటే పొటెన్షియల్ ఎంతవరకు ఉంది అంటే ఎప్పుడు కూడా ఫస్ట్ మ్యాచ్ గెలిచే థింగ్ అయితే లేదనమాట ఇప్పటి వరకు. సో ఈసారి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ముంబై ఇండియన్స్?
టూ థింగ్స్ అండి, బుమ్రా ఫిట్గా ఉన్నాడంటే that's is a very strong team. ఆ టీంని అడ్డుకోవడం చాలా చాలా కష్టం.
Okay.
బుమ్రా ఫిట్గా లేడంటే కొన్ని ఓపెనింగ్స్ వస్తాయి, definitely there are certain openings there.
Okay.
మీకు దీపక్ చహర్ ఆల్ 14 మ్యాచెస్లో ఏ లెవెల్లో ఏ పొజిషన్లో పర్ఫామ్ చేస్తున్నాడంటే ఇంపార్టెంట్గా మారుతుంది. Trent Boult if his first over or second over goes for runs immediately అతను వేస్తాడా వేయడా ఏంటి అని చెప్పేసి ఒకటి తయారవుతూ ఉంటుంది. తర్వాత వాళ్ళకున్న 4 ఆప్షన్స్ ఫారెన్ ఆప్షన్స్లో వాళ్ళు Ryan Rickelton, Will Jacks, Santner, బోల్ట్తో వెళ్ళినప్పుడు ముజీబ్ రెహమాన్ని వాళ్ళు పూర్తి పూర్తి స్థాయిలో యూటిలైజ్ చేసుకోవడం కష్టం అవుతుంది. హార్దిక్ పాండ్యా వాళ్ళకి అన్ని మ్యాచ్లు ఫిట్గా అవైలబుల్గా బౌలింగ్ చేస్తున్నాడు అంటే కనుక there is a possibility of కొంతవరకు బుమ్రా లోటుని కాస్త పూడ్చే అవకాశాలు ఉంటాయి. కానీ Bumrah లేకపోతే కనుక they have a big problem in their hands.
Okay.
కానీ balance of the team is really strong. Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, ఆ తర్వాత అగైన్ చాలామంది బ్యాటర్స్ ఉన్నారు, ధీర్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నెంబర్ 7, నెంబర్ 8 దాకా శాంట్నర్, దీపక్ చహర్, నెంబర్ 9 దాకా there is solid batting.
Okay.
And Mumbai wicket కూడా చాలా అద్భుతమైన బ్యాటింగ్ వికెట్గా ఉంది. So you can expect heavy runs in Mumbai wicket also. మంచి టీమ్గా కనిపిస్తోంది. ఒకటే బౌలింగ్లో they want Bumrah to be fit as soon as possible, లేదంటే they want Boult and Chahar ఆ న్యూ బాల్తో కొంచెం బెటర్ వర్క్ కావాలని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఓకే. బట్ బుమ్రా మీద కొంచెం అంటే ఎక్కువ డిపెండెన్సీ కనిపిస్తుంది కదా టీంలో.
అది ఏ టీం కన్నా కనిపిస్తుంది. ఆ బుమ్రా ఏ టీంలో ఉంటే ఆ టీం అతని మీద ఓవర్గా డిపెండ్ అవుతుంది.
ఏ ఓకే.
He is the best ఉన్న వాళ్ళందరిలో కూడా బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్నీ కలుపుకుంటే కనుక the first cricketer that you want in your team, ఎవరిని అడిగినా బుమ్రా అని చెప్తారు.
okay.
అతనికి ఉండే యాక్యురసీ కానీ, అతనికి ఉండే థింకింగ్ అబిలిటీ కానీ, అతని బ్యాట్స్మెన్ని సెటప్ చేసే విధానం కానీ అది అత్యద్భుతం. అది ఎవరికి కూడా మరి అంత రేంజ్లో లేదు ఏ బౌలర్ కూడా. సో డెఫినెట్లీ ఆ లోటుని భర్తీ చేయడం అనేది చాలా కష్టం. బుమ్రా లేడు అంటే that itself is a big hole.
Yeah!
సో దాన్ని వీళ్ళు బ్యాటింగ్తో అండ్ అలాగే కొంచెం ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో పూడ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి బ్యాటింగ్, వాళ్ళ హోమ్ కండిషన్స్లో బాగా వర్కౌట్ అయ్యే బ్యాటింగ్ అది. So it should help them.
Okay, so Bumrah replacement అంటే కష్టం కాబట్టి, అంటే ఎక్కువ డిపెండ్ అవ్వడం వల్ల if in case అవైలబుల్గా లేకపోతే ప్రాబ్లం అవుతుంది కదా ఎంఐకి?
అవైలబుల్గా లేకపోతే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. బట్ అతను లేకపోయినా కూడా టాప్ 4కి వెళ్ళే జట్టే ముంబై. అతను ఉంటే 1 or 2లో ఫినిష్ చేస్తుంది, అతను లేకపోతే 3 or 4లో ఫినిష్ చేస్తుంది.
Okay
అన్లెస్ ఇప్పుడు Surya has not been in good form. T20 cricket చూస్తే లాస్ట్ 8-9 ఇన్నింగ్స్లో పెద్దగా రన్స్ లేవు అతని దగ్గర నుంచి. They need Surya to perform, ఎందుకంటే they are not dependent on Rohit Sharma's batting. అది ఎప్పుడు డిపెండ్ అయ్యి లేరు వాళ్ళు. రోహిత్ శర్మ టాక్టిక్స్ మీద బాగా డిపెండ్ అయ్యారు.
okay
ఈ టీమ్ని రోహిత్ శర్మ టాక్టికల్గా ఎట్లా హ్యాండిల్ చేస్తారు? They got the best team 2019, 2020 ఆ టైంలో Mumbai Indians was the best team, hands down best team. ఆ బెస్ట్ టీమ్ రిసోర్సెస్ని టాక్టికల్గా రోహిత్ శర్మ ఎలా వాడాడు అనే దాని మీద డిపెండ్ అయ్యారు వాళ్ళు.
okay
Rohit శర్మకి 500 రన్ IPL season వచ్చి 13 ఏళ్ళు అయింది. సో ఆ తర్వాత 400 వచ్చింది, 480 దాకా ఏదో వచ్చింది, 380s వచ్చాయి, కానీ 500 రాలే. They are not dependent on his batting, but outside the team మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం, ఆ యంగ్స్టర్స్ అందరికీ సరైన రీతిలో ఒక ఇన్స్పిరేషన్గా ఉండడం, వాటన్నిటి మీద కూడా ఆ అట్మాస్ఫియర్ సరిగా ఉంచడంలో రోహిత్ శర్మ మీద డిపెండ్ అవుతారు.
okay
But they are major dependency on an Indian batter Suryakumar Yadav and Tilak Varma. వాళ్ళిద్దరు బాగా ఆడాల్సిన అవసరం ఉంది.
ఓకే, అండ్ ఆల్సో టాక్టికల్గా చూసుకున్న మీరు అన్నట్టుగా రోహిత్ శర్మ మీద డిపెండ్ అవ్వాలి definitely. And also Hardik Pandya కూడా కన్సిస్టెన్సీ మోడ్లోనే కనిపిస్తున్నట్టుగా ఉంది కదా. So
Hardik is a very good player అండి, అందులో డౌటే లేదు. ఇప్పుడు హార్దిక్ ఫుల్లీ ఫిట్ హార్దిక్ పాండ్యా ఉన్నాడంటే అతను ఖచ్చితంగా టీంలో ఉంటాడు. అతను ఏ టీం కాడు, అతను బ్యాటింగ్ చేయగలడు, బౌలింగ్ చేయగలడు, అద్భుతమైన ఫీల్డర్, మంచి థింకింగ్ మైండ్ ఉంది.
ఓకే
లాస్ట్ టైం అంత మొత్తం ఇష్యూ అయిపోయింది, క్యాప్టెన్సీ చేంజ్ అనేది సరిగ్గా జరగక ముంబై ఇండియన్స్కి ఎంత గోల్ అయిపోయింది. కానీ ఈసారి they're looking good. And Hardik inclusion టీంకి బాగా హెల్ప్ చేస్తుంది. మీరు చెన్నై అగేన్స్ట్గా టీం చూస్తే బ్యాలెన్స్ స్ట్రగుల్ అయింది బాగా, వాళ్ళు ఎవరిని ఆడించాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు once Hardik comes back, there is a bowling option, ఒక రెండు ఖచ్చితమైన మంచి ఓవర్లు పడతాయి, తర్వాత బ్యాటింగ్ కూడా అతను బాగా చేయగలడు. సో అది ఆ బెనిఫిట్ అనేది డెఫినెట్లీ యాడ్ అవుతుంది.
okay, and 18th season, so RCB ఈసారి మన విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ కూడా 18. సో ఫ్యాన్స్ అందరు కూడా ఎక్కువ వెయిట్ చేస్తున్నారు RCB ఈసారి విన్ అవుతుందా అని చెప్పేసి. సో ప్రాబబిలిటీ ఎంత వరకు ఉంది RCBకి?
They got a good team, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ అగైన్ వాళ్ళ కన్సర్న్స్ వాళ్ళకు ఉన్నాయి. మిడిల్ ఓవర్స్లో వికెట్లు తీయగలిగే బౌలర్స్ ఎవరు అని అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. కృణాల్ పాండ్యా వన్ మ్యాచ్లో తీసాడు, కానీ RCB ఫ్యాన్సే ప్రతి మ్యాచ్ కృణాల్ పాండ్యా వికెట్ తీస్తాడంటే నమ్మకంగా చెప్పలేరు.
ఓకే
ఒకవేళ కృణాల్ పాండ్యా అది డెలివర్ చేశాడు అంటే వేరే లెవెల్ సీజన్ ఉంటుంది RCBకి. Otherwise they don't have a spinner. వాళ్ళు మళ్ళీ ఎక్కడొకటి యష్ దయాల్నో, భువనేశ్వర్ కుమార్నో, హేజల్వుడ్నో లేదా ఇంకెవరినైనా తీసుకొని రావాలి. సుయాష్ శర్మ మీద, కృణాల్ పాండ్యా మీద ఎంతవరకు డిపెండ్ అవుతారు is a big question. రెండో ఫ్యాక్టర్ వాళ్ళ ప్రోగ్రెస్ని ఇన్ఫ్లిక్ట్ చేసే ఫ్యాక్టర్ ఏంటి అంటే చిన్నస్వామిలో వాళ్ళ రికార్డ్ is bad. ఇప్పుడు ఏ టీం కన్నా కూడా హోమ్ రికార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ ముందుకెళ్ళాలి అంటే.
okay
లుక్ అట్ సిఎస్కే వేరే లెవెల్ హోమ్ రికార్డ్ ఉంది, ముంబై వేరే లెవెల్ హోమ్ రికార్డ్ ఉంది, KKR very good home record, RCB 50% home record కూడా లేదు వాళ్ళకి. వాళ్ళు 90 మ్యాచ్లు ఎంతో ఆడితే 42 గెలిచారు వాళ్ళ ఇంట్లో.
okay
రావాల్సిన పాయింట్ల కన్నా పోగొట్టుకున్న పాయింట్లు ఎక్కువగా ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి. So if they cannot address that issue, 7 మ్యాచ్లు వాళ్ళు చిన్నస్వామిలో ఆడాలి. వాళ్ళందరూ they minimum they have to win 4 matches, అప్పుడు they have a good chance.
అండ్ ఇంకోటి ఏంటంటే కేకేఆర్తో గెలవడం వాళ్ళకి బాగా హెల్ప్ అయింది. ఎందుకంటే టూ అవే గేమ్స్తో స్టార్ట్ చేస్తున్నారు. First game they are playing in Kolkata, second game they are playing in Chepauk. రెండిట్లోనూ వాళ్ళ రికార్డ్ అంతంత మాత్రం.
ఓకే.
సో బట్ అక్కడ గెలిచారు. ఇప్పుడు చెపాక్లో if they can win, it will be great start for them. But చెపాక్లో గెలవడం కొంచెం కష్టం వాళ్ళకి. ఆ స్పిన్, ఆ హడావిడి అదంతా ఏదైతే ఉందో దాన్ని అధిగమించాలంటే చాలా మంది చాలా బాగా ఆడాలి ఆ మ్యాచ్లో. If that happens, then they are on song.
And Virat Kohli performance గురించి?
అగైన్ ఇప్పుడు విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేస్తాడు. That is his best position in T20. Power play ఉంటుంది, కొంత ఫాస్ట్ బౌలర్ చేస్తారు, బాల్ బ్యాట్ మీదకి వస్తుంది, he'll get on with the flow. అతనితో పాటు ఫిల్ సాల్ట్ లాంటి వాళ్ళు ఉన్నారు. జస్ట్ ఇన్ కేస్ కొంచెం స్ట్రైక్ రేట్ అటు ఇటు అయినా కూడా Virat can always come back.
Okay.
Virat first నుంచి లాస్ట్ దాకా ఆడే ఒక ప్లేయర్గా ఉంటాడు. మిడిల్ ఓవర్స్లో విరాట్ స్ట్రైక్ రేట్ అనేది తగ్గుతూ వచ్చింది లాస్ట్ 3-4 ఇయర్స్గా. That's a pattern. కొన్ని మ్యాచ్లు ఓడిపోవడానికి కూడా అది కారణమైంది. వేర్ మిడిల్ ఓవర్స్లో RCB was not able to accelerate. ఇప్పుడు అది సెట్ చేసుకోవడానికి రజత్ పతిదార్ లాంటి వాళ్ళు రావడం, లివింగ్స్టన్, కృణాల్ పాండే లాంటి వాళ్ళు రావడంతో Virat Kohli can play his natural game. Virat Kohli's acceleration మళ్ళీ 16th over నుంచి 28th over దాకా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
Okay.
So seventh over నుంచి 16th over దాకా these fellows can actually contribute. అక్కడ వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. అండ్ అగైన్ RCB కూడా, although they are much dependent on Virat Kohli's batting, వాళ్ళ మేజర్ పర్ఫార్మర్, వాళ్ళ star performer is Rajat Patidar and not Virat Kohli.
Okay, and also ఓవరాల్గా అన్ని టీమ్స్లో చూస్తే బౌలింగ్లో ఎవరు బెస్ట్ ఉన్నారనిపిస్తుంది?
I think Chepauk wicket మీద ఆర్ స్పిన్ వికెట్ మీద Chennai's bowling is very very strong.
Bowling order. Okay.
Ashwin, Jadeja, Rachin Ravindra, Noor Ahmad, Khaleel Ahmed, ఆ తర్వాత వాళ్ళకి శామ్ కరణ్, నేథన్ ఎల్లిస్, అవసరం అనుకుంటే పతిరానా. ఈ this is a very strong bowling lineup వాళ్ళకి.
Okay.
So I don't think any other bowling lineup can come close to Chennai's bowling lineup on spin friendly wickets. మిగతా బౌలింగ్ మనం మాట్లాడుకుంటే Mumbai has a very good bowling. Bumrah fit అంటే Bumrah, Deepak Chahar, Trent Boult, Hardik Pandya, Mitchell Santner, ఇది చాలా సాలిడ్ బౌలింగ్ లాగా కనిపిస్తుంది.
Okay.
So these two are arguably good bowling sides. GT దగ్గర కూడా మంచి బౌలింగ్ ఉంది కానీ వాళ్ళు పర్ఫామ్ చేస్తారని doubt. See, Rabada, Siraj, Prasidh Krishna, they're all very good performers.
Okay.
కానీ అందరికీ లాస్ట్ ఇయర్ IPL పెద్ద అచ్చొచ్చిన IPL కాదు. ఒకటి పూర్తి స్థాయి ఇంజోర్డ్, ఇంకోటి బాగా రన్లు ఇచ్చారు, ఇంకోటి బాగా రన్ ఇచ్చారు. రషీద్ ఖాన్ కూడా ఉన్నా కూడా అతని దగ్గర నుంచి కూడా సరిగ్గా అది రాలా. ఆల్దో పేర్లు చూస్తే కానీ it's good lineup అని కనిపిస్తుంది, కానీ we'll have to see ఎలా వెళ్తుంది, ఏంటి సెటప్ అని.
Okay.
SRH దగ్గర కూడా మంచి లైనప్ ఉంది, but they need to click. ఒక్కసారి క్లిక్ అయ్యారంటే then నా confidence on SRH will increase.
Yes, so comparatively last few సీజన్స్లో చూసుకున్నా కూడా పంజాబ్ కింగ్స్ గురించి, పంజాబ్ సూపర్ కింగ్స్ అండ్ ఈ సీజన్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వాళ్ళ దగ్గర నుండి?
ఈ సీజన్ పూర్తిగా మారిపోయింది. లాస్ట్ సీజన్కి ఈ సీజన్కి అసలు ఏమాత్రం పొంతన లేకుండా ఉంది. కోచ్ మారాడు, కెప్టెన్ మారాడు, ప్లేయర్లు మారారు. అదే వాళ్ళ focus on getting foreign players అనేది కొంచెం గట్టిగా డబ్బులు ఇచ్చి తెచ్చుకుందాం ఫారెన్ ప్లేయర్స్ అలాగే ఉంది. మా స్టాయినిస్ని తీసుకున్న తర్వాత మీకు మార్కో యాన్సన్ తీసుకున్న, ఇంగ్లీష్, మ్యాక్స్వెల్, ఒమర్జాయ్, ఇలాంటి వాళ్ళందరూ అలాగే కనిపిస్తున్నారు. వాళ్ళ ఇండియన్ బ్యాటింగ్ కోర్ అనేది కొంచెం వీక్గా ఉంది. So if you look at మొన్న మ్యాచ్ కూడా జీటీకి అగేన్స్ట్గా జరిగిన మ్యాచ్లో Priyansh Arya and Prabhsimran Singh, Shreyas Iyer, top three are Indians. అందులో ఫస్ట్ టూ are India పెద్దగా ఆడింది లేదు, uncapped. Priyansh Arya completely uncapped, first ever IPL ఆడుతున్నాడు. సో ఆ సెటప్తో వెళ్తున్నారు. And then there is Shashank Singh, Nehal Wadhera slash Suryansh Shedge. Suryansh Shedge కూడా ఫస్ట్ IPL ఆడతాడు. సో ఇండియన్ బ్యాటర్స్ దగ్గర నుంచి పూర్తి స్థాయి బాధ్యత శ్రేయస్ అయ్యర్ తీసుకోవాలి. నిన్న తీసుకున్నాడు, వర్కౌట్ అయింది. ఫారెన్ ప్లేయర్స్ నుంచి కాంట్రిబ్యూషన్ రాలా. మీరు అబ్జర్వ్ చేయండి, మ్యాక్స్వెల్ ఫస్ట్ బాల్ పోయాడు, ఒమర్జాయ్ కొంచెం ఎక్కువ కొట్టలేకపోయాడు, స్టాయినిస్ కాసంత వరకు ఆడాడు కానీ స్టాయినిస్ ఆడగలిగి మిగతా వాళ్ళ దగ్గర నుంచి ఎంత కాంట్రిబ్యూషన్ ఉంటుందో తెలియదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఇండియన్ కోర్ అనేది కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేయాలి. Bowling they have got good resources, but again flat track మంచి వికెట్లు వచ్చాయంటే ఆ bowling will also go for runs. But again ఆ ఇండియన్ బ్యాటింగ్ ఎవరైతే ఇందాక మనం పేరు తీసుకున్నామో యంగ్స్టర్స్, వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయగలిగారంటే కనుక Punjab Kings will have a very good tournament.
Okay, so అదే అన్నట్టు మీరు అన్నట్టుగా శ్రేయస్ అయ్యర్ 97 కొట్టి ఆల్మోస్ట్ లైక్ సెంచరీకి దగ్గరలో ఉన్నప్పుడు కూడా, సో he was, అంటే end of the day batsmen తన సెంచరీ కోసం కాకుండా overall team potential team victory కోసం చూస్తారు కదా. సో శ్రేయస్ అయ్యర్ దాన్ని మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేశాడు అనిపించింది.
సెంచరీస్, ఫిఫ్టీస్ అవన్నీ కూడా ఒక బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటారు కదా, అలాంటిది.
<laughs>
గెలవాల్సింది match. Milestones are always okay fine, బాగానే ఉందని చెప్పుకోవడానికి. Milestones era is gone. ఇప్పుడు టీంకి ఏది అవసరం, మ్యాచ్కి ఏది అవసరం, గెలవాలంటే ఎలా ఉండాలనేది ఆలోచించాలి. అరుదుగా వస్తాయి 50లు 100లు, ఊరికే రావు. ఇప్పుడు గెలుపు ఊరికే రాదు. అండ్ మీకన్నా బెటర్ హిట్టర్ ఆపోజిట్ ఎండ్లో ఆడుతున్నాడు అన్నప్పుడు అతనికి స్ట్రైక్ ఇవ్వాలి. అతను అలా కొట్టగలిగాడు కాబట్టి వాళ్ళకి 15-20 రన్లు ఎక్స్ట్రా అనేది కలిసి వచ్చింది మన మ్యాచ్లో. ఒకవేళ ఆ రెండు తీసుకునే అవకాశంలో ఒకవేళ ఒకటే తీసుకునే అవసరం వచ్చుంటే, శ్రేయస్ అయ్యర్ కనుక 100 కోసం కొంచెం కాషియస్గా ఆడేసి ఉంటే ప్రాబ్లీ 5-6 రన్స్ తక్కువగా ఉండున్నా గుజరాత్ టైటన్స్ కొంచెం కలిసి వచ్చేది, మన పంజాబ్ కింగ్స్ కొంచెం కలిసి వచ్చేది. అది లేకుండా ఉండడంతో అది బాగా కలిసి వచ్చింది. And him being the captain taking that stand అనేది చాలా పెద్ద స్టేట్మెంట్. అరే నేను క్యాప్టెన్ని, నేను 97 దగ్గర ఉన్నా, నేను చెప్తున్నా నీకు, నువ్వు ఆడు అని. ఇంకెవడన్నా మైల్ స్టోన్స్ గురించి మాట్లాడంటే చూడండి ఎలా ఉంటుందో. That's a strong statement coming from Shreyas Iyer. అది అలాంటిది రావాలి and it's a good change.
Okay, so ఇప్పుడు next coming up SRH match గురించి చూస్తే విన్నింగ్ ప్రాబబిలిటీ ఆబ్వియస్లీ ఎక్కువ ఉంది, బట్ ఫ్యూచర్ మ్యాచెస్లో కూడా ఎలా ఉండబోతుంది అంటారు?
ఫ్యూచర్ మ్యాచెస్లో కూడా they will definitely start as favourites. A wicket చూసుకున్నా కూడా ఎక్సెప్ట్ వికెట్ లైక్ చెన్నై ఏదైతే కొంచెం స్లోగా హోల్డప్ అయి వస్తుందో, ఢిల్లీ మరి ఎలా వికెట్ ఇస్తారో తెలియదు. బట్ ఢిల్లీతో మనం వైజాగ్లో ఆడుతున్నాం, సో అది కూడా ఒక ఫ్లాట్ వికెట్. సో ఆ రెండు వికెట్లు తప్ప మిగతా ఎక్కడికి వెళ్ళినా కూడా they are pure batting surfaces. చిన్నస్వామికి వెళ్ళినా, వాంఖడేకి వెళ్ళినా, తర్వాత అహ్మదాబాద్ వెళ్ళినా, తర్వాత పంజాబ్తో ఒకళ్ళు ముల్లన్పూర్లో ఆడినా, ఇక్కడ ఆడినా, ఎక్కడ ఆడినా కూడా they're all, కోల్కతాలో ఆడినా, ఎక్కడ ఆడినా they're all pure batting surfaces. So pure batting surface అంటే వీళ్ళు అదర కొడతారు. ఇనిషియల్గా సమ్ స్వింగ్ ఉంటుంది 2-3 ఓవర్లు, అది జాగ్రత్తగా ఆడగలగాలి. SRH ఓడిపోయిన మ్యాచ్ లాస్ట్ టైం చూసుకుంటే కనుక స్వింగ్కి అవుట్ అయిపోయినందుకు కారణం వల్లే SRH match ఓడిపోయింది. తొందరగా హెడ్, తొందరగా అభిషేక్ శర్మను అవుట్ అయిపోయినప్పుడే SRH match కోల్పోయింది.
లేదంటే SRH is always done well.
And ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ ఎట్లాగో హోమ్ గ్రౌండ్ కాబట్టి కలిసి వచ్చే ఛాన్సెస్.
డెఫినెట్లీ కలిసి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. హైదరాబాద్లో వేరే లెవెల్లో కలిసి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఓన్లీ థింగ్, ఇందాక నేను అన్నట్టుగానే లక్నో if they bat first కొంచెం కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. పూరన్ లాంటి వాళ్ళు చాలా పెద్ద ఫ్యాక్టర్ క్రియేట్ చేయగలరు లక్నో సూపర్ జైంట్స్కి. సో ఎవరైతే బాగా గట్టిగా హిట్టర్స్ అని చెప్పేసి ఉన్నారో వాళ్ళని ఎలా ప్లాన్ ప్రకారంగా వాళ్ళకి రన్స్ ఎలా డినై చేయాలనే దాని మీద SRH రావడం చాలా important. If they can restrict, ఒకవేళ లక్నో ఫస్ట్ బ్యాటింగ్ చేసి వాళ్ళని కనుక 180కో 190కో రెస్ట్రిక్ట్ చేయగలిగారంటే it is SRH's match, అందులో డౌట్ లేదు.
ఓకే, సో ఓవరాల్గా చూసుకుంటే CSK with five wins and next MI కూడా ఫైవ్, బ్యాలెన్స్డ్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఈ పొజిషన్స్ని బ్రేక్ చేయడానికి SRH ఎంతవరకు మనకు నో ఆ పొటెన్షియాలిటీ కనిపిస్తుంది?
SRH has won one last time, గెలిచే అవకాశం ఉంది. ఫైనల్స్లో did not perform well అనుకుంటారు SRH వాళ్ళు. ఇప్పుడు సెకండ్ సీజన్లో they are starting well, ఇదే మొమెంటమ్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటారు. సో ఒక్కొక్క ట్రాఫీ గెలిస్తే then there is chance. ఇప్పుడు SRH ఈ ట్రాఫీ గెలిచింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, నెక్స్ట్ 2 ఇయర్స్ కూడా ఇదే టీం ఉంటుంది. నెక్స్ట్ 2 ఇయర్స్లో అట్లీస్ట్ వన్ ట్రాఫీ గెలిచినా they will also come to three. So ఆ యాంగిల్లో ఆలోచిస్తారు. So but they need to win this first. అక్కడ దాకా ఆలోచించాలంటే five trophies is a huge ask, ఎంత కాదనుకున్నా కూడా. అండ్ కంటిన్యూస్గా మూడు నాలుగు సార్లు గెలవడం కూడా కుదరదు. మహా అయితే రెండు సార్లు గెలిచిన టీంలు కూడా రెండే ఉన్నాయి, ముంబై అండ్ సిఎస్కే. వరుస పెట్టి సంవత్సరాలు గెలిచిన టీంలు అవే.
టూ టూ, అవును.
సిఎస్కే 2010 అండ్ 2011లో గెలిస్తే, ముంబై 2019 అండ్ 2020లో గెలిచింది. మిగతా వాళ్ళు ఎవరు IPL ట్రాఫీని డిఫెండ్ చేసుకోలేకపోయారు. సో ఈ పరిస్థితి అనేది ఎంత టఫ్గా ఉందో టోర్నమెంట్ చెప్తుంది. సో ఫైవ్ is దూర్కి బాత్, ఇప్పుడు ఆలోచించకూడదు దాని గురించి.
Okay, fine. So coming up match గురించి అండ్ మనం SRH అండ్ LSG గురించి మాట్లాడాం కదా. అండ్ నెక్స్ట్ RCB దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఓవరాల్గా?
RCB అదండి, Rajat Patidar has to fire. వాళ్ళకి ఫస్ట్ థింగ్, వాళ్ళు సక్సెస్ అవ్వాలంటే రజత్ పతిదార్ గట్టి రీతిలో ఫైర్ అవ్వాలి. కృణాల్, జితేష్, లివింగ్స్టన్ దగ్గర నుంచి మంచి యాడ్ ఆన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళు ఆడాలి. They'll play at 5, 6, 7. వాళ్ళు బాగా ఆడాల్సిన అవసరం, ఎందుకంటే మీరు టాప్ ఫోర్ ఎలాగో ఆడతారు, ఎక్కడొక్కడ వాళ్ళకి అవకాశాలు లభిస్తే వాళ్ళు ఆడతారు. బట్ బాటమ్ త్రీ కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫినిషర్ రోల్స్ ప్లే చేసే వాళ్ళకి ప్రతి మ్యాచ్ వాళ్ళకి ఛాన్స్ దొరకదు. వాళ్ళకి ఎప్పుడో అడపాదడపా ఒక అవకాశం వస్తుంది. ఆ వచ్చిన అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. So team is built like that. వాళ్ళు అలా చేసుకుంటే కనుక వాళ్ళకి కలిసి వస్తుంది బ్యాటింగ్ పరంగా. బౌలింగ్లో they are heavily dependent on Hazlewood and Bhuvneshwar Kumar. హేజల్వుడ్కి injury అయ్యింది అంటే RCB will struggle. దానికి రీజన్ ఏంటంటే, హేజల్వుడ్కి ఇంజరీ అయిందంటే అతను వెళ్ళిపోతాడు. అతనికి మళ్ళీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఉంది, యాషెస్ ఉంది, ఇవన్నీ చెప్తాడు అతను. అతను ఇంజర్ కాకుండా చూసుకోవాలి. If he's not injured, RCB is in safe hands. అతనికి ఇంజరీ అయ్యిందంటే కొంచెం స్ట్రగుల్ అనేది కనిపిస్తుంది.
Thank you so much.
Thank you.
Thanks for your time.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.